ప్రేక్షకులందరికీ నమస్కారం. కుంభరాశి వారికి 2024 ఏప్రిల్ 24 బుధవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీకేమైనా సమస్యలు ఉన్నా లేదా మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నా వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాలకు వెళ్తే నవమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల ఈ రోజు అయోమయంగా గందరగోళంగా ఉంటుంది. వృత్తి వ్యాపారాల పరంగా అంతటా మాత్రంగానే ఉంటుంది. ముందు నెయ్యి వెనుక గొయ్యి అనేటువంటి పరిస్థితులు ఈ రోజు ఉంటాయి. అయితే ఉదయం అంతా కూడా చాలా ఆనందదాయకంగా గడుస్తుంది. కానీ సాయంత్రం దాటిన తర్వాత సమస్యాత్మకంగా ఉంటుంది. మీ యొక్క ఆదాయానికి మించిన ఖర్చులు అనేవి ఉంటాయి. రుణాలు చేయాల్సి వస్తుంది. వాహనాలు నడిపే విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. రాత్రిపూట ప్రయాణాలు చేసేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా ఆచితూచి అడుగు వేయాలి. అనవసరంగా ఖర్చులు చేయకూడదు. ఆర్థికపరమైన నష్టాలు అనేవి వాటిల్లే అవకాశం ఉంది. కావున కుటుంబ సభ్యుల యొక్క సహాయ సహకారాల్ని తీసుకోండి. ఇంకా ఆరోగ్యం విషయపరంగా కూడా జాగ్రత్తలు వహించాలి. ముఖ్యంగా స్త్రీలు విలువైనటువంటి వస్తువుల విషయంలో జాగ్రత్తలు వహించాలి. అలాగే కంటికి తలకి సంబంధించిన అనారోగ్య సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. కావున జాగ్రత్త. అలాగే వ్యాపారాలు చేసే వారికి ఇబ్బందులు అయ్యే అవకాశం ఉంది. ముఖ్యంగా కుంభరాశి వారు ఈ రోజు ప్రతి విషయంలో కూడా అత్యంత జాగ్రత్తలు వహించాలని సూచన. ఇక కుంభరాశి వారు ఈ రోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి శ్రీదేవి ఖడ్గమాల స్తోత్రాన్ని పారాయణం చేయండి. విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంత మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.